మనుషుల్లో వచ్చిన ఓ విషయం వల్ల నేను నన్ను నేను వేరు చేసుకోలేకపోతున్నాను. ఉదాహరణకి నేను కార్పొరేట్లో ఉద్యోగం చేస్తున్నాను. చాలాసార్లు ఆ ఉద్యోగాన్ని వదిలేయాలని అనుకున్నాను, కానీ వదలలేకపోయాను. ఎందుకంటే లైఫ్ స్టైల్ అంటే చాలా అటాచ్మెంట్స్ను వదిలేశాను, కానీ ఈ ఒక అటాచ్మెంట్ అంటే ఫిక్స్డ్ ఇన్కమ్, దాన్ని మాత్రం వదలలేకపోతున్నాను.
మీరు ఉద్యోగం చేస్తే ప్రతిరోజు ఉదయం ఉద్యోగం మీ దగ్గరికి రాదు కదా. మీరు రెడీ అవుతూ సూట్ ప్యాంట్ వేసుకుని టై కట్టుకుని ఉద్యోగం దగ్గరికి వెళ్తారు కదా. అర్థం చేసుకోండి, అసలు జరుగుతోంది ఏంటి? మీరు ఎవరు? మీతో ఇది ఎందుకు జరుగుతోంది? మీ జీవితంతో మీ ఉద్యోగంతో సంతృప్తిగా ఉన్నారు. మరి మీకు ఆనందం మరియు సంతృప్తి కలిగించే దాంట్లో ఇంకెలాంటి సవాలు మిగిలింది? ఇది బంధమే కదా బాబు. ఒకవేళ ఏదైనా విషయం నాకు బంధనంగా ఉంటే ఎక్కువలో ఎక్కువది నన్ను పట్టేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి మాటల వెనక దాక్కోకండి. ఎప్పుడు సిరా నాకు తెలుసు ఫిక్స్డ్ ఇన్కమ్ లాంటి విషయాలు నా వీక్ స్పాట్, ఇక్కడే నాకు అటాచ్మెంట్ ఉంది అని. కాదు, మీకు అసలు తెలియదు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ రకమైన విషయాల నుంచి మనం ఎలా బయటపడాలి అనేది. చూడండి.
నా ప్రశ్న ఏంటంటే, నేను చాలా సంవత్సరాలుగా కార్పొరేట్లో పనిచేస్తున్నాను. కానీ ఇప్పటికీ నేను చాలాసార్లు ఉద్యోగం వదిలేయాలని ఆలోచించాను, కానీ వదలలేకపోయాను. ఎందుకంటే నా జీవన శైలి వల్ల. అంటే చాలా అటాచ్మెంట్స్ను వదిలేయగలిగాను, కానీ ఈ ఒక్క అటాచ్మెంట్ని మాత్రం వదలలేకపోతున్నాను. అంటే ఫిక్స్డ్ ఇన్కమ్ అనే విషయం. నా లైఫ్ స్టైల్ ఒక విధంగా ఫిక్స్ అయిపోయింది. నా ఫ్యామిలీకి కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వాళ్ళకి నేను అప్పుడప్పుడు డబ్బుతో ఇతర రిసోర్సులతో సహాయం చేయాల్సి వస్తుంది. ఇలా ఒక సెటప్ తయారైంది. దాని నుంచి నేను బయటపడలేకపోతున్నాను. మీరు చెబుతున్న దాని ప్రకారం మనకి ఏ అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుందో దాన్నే మనం ఛాలెంజ్ చేయాలి అంటున్నారు. అలా చేస్తే ఆ అటాచ్మెంట్ వెనుక ఉన్న కండిషనింగ్ బయటకు వస్తుంది. మనం దాన్ని అబ్జర్వ్ చేసి దాని గురించి స్పష్టత పొందగలుగుతాం. అయితే నా ప్రశ్న ఏమిటంటే, జీవితంలో ఇలానే చాలా కష్టాలు, బాధలు సహజంగానే వస్తుంటాయి. నాకు కూడా జీవితంలో చాలా కష్టాలు వచ్చాయి. అవి నేను ఏమీ చేయకుండానే వచ్చాయి. అలాంటప్పుడు కూడా నేను వాటిని అబ్జర్వ్ చేసిన మనస్సు శుద్ధి చేసుకోవచ్చు కదా? అంటే శుద్ధీకరణ జరగవచ్చు కదా? నన్ను ఆహ్వానించి ఇన్వైట్ చేయాల్సిన అవసరం ఎందుకు ఉంది? నేను ఎందుకు అలాంటి సవాళ్లను స్వీకరించాలి? ఎక్కడైతే నా నిర్ణయాలను నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను కేవలం గమనించడానికినా, ఆధ్యాత్మికతను ముందుకు తీసుకెళ్లడానికి?
ఈయన ప్రకారం నీ జీవితంలో అయితే సుఖమే ఉంది కదా? మరియు మీరు మీ జీవితం నుండి తన ఉద్యోగంతో సంతృప్తిగా ఉన్నారు కూడా.
అయితే నాకు తెలుసు, నాకొక ఫిక్స్డ్ ఆదాయంతో అనుబంధం ఉంది. అలాగే నా లైఫ్ స్టైల్తో కూడా అనుబంధం ఉంది.
మీరెదుర్కొంటున్న విషయం మీకు ఆనందమిస్తుంటే, సంతృప్తి కలిగిస్తుంటే, అప్పుడు అందులో ఇంకేం సవాల్ మిగిలింది?
ఇది సవాలుగా ఉంది, ఎందుకంటే ఇది నా బంధం లాంటిదే కదా.
ఈ బంధం నీకు పుస్తకాల పరంగా మాత్రమే ఉంది. ఈ బంధం నీ అనుభవంలో కొంచెం కనిపిస్తోంది. ఒక వ్యక్తి ఏదైనా విషయాన్ని నిజంగా బంధనంగా గుర్తించగలిగితే అప్పుడు దాన్ని రాత్రింబవళ్ళు పోషించడు కదా. ఒకవేళ ఏదైనా విషయం నాకు బంధనంగా ఉంటే అయితే బాగా గమనించు కావచ్చు, ఆ విషయం నన్నే పట్టేసి నన్నే వెంటాడుతుంది. అప్పుడు ఇది ఇలా ఉండదుకి నేనే ఆ విషయాన్ని వెంబడిస్తున్నానని. నీవు ఉద్యోగం చేస్తే ప్రతిరోజూ ఉదయం ఉద్యోగం నీ దగ్గరకి రాదు కదా. నీవే సిద్ధమై సూట్ ప్యాంటై వేసుకుని ఉద్యోగం దగ్గరికి వెళతావు కదా యారు. అతనికి అది బంధమని తెలిసి ఉంటే మీరు మీ బంధాన్ని వెంబడించేవారు కాదుగా. మీరు ఫిర్యాదు చేసినా కూడా నన్ను బంధం వదిలిపెట్టాలని నేను కోరుకుంటున్నాను, కాని అది వచ్చి నన్ను పట్టేస్తోంది అనేదే చెబుతారు. అలాగే కదా, నీవు నీ ఉద్యోగాన్ని వదిలేస్తే ఆ ఉద్యోగం వెనక నుంచి వచ్చి ఇలా అడగదు, హాయ్ హాయ్, నన్నెందుకు వదిలేశావు? నీవు విశ్వాసం లేనివాడివి, తిరిగి రా ఆఫీసుకి పోదాం. అవును, ఉద్యోగం మిమ్మల్ని వదిలేస్తే మీరు ఖచ్చితంగా అరిచేస్తారు, అయ్యో ఏమైంది, ఇది చాలా చెడిపోయింది, నన్ను ఉద్యోగం నుంచి తీసేశారు అని అంటారు.
అది నేను చెప్పాను, నాకు నమ్మకం ఉంది.
అయితే వదిలేయండి.
ఇదే కదా అసలు ప్రశ్న. నేను వదిలేయాలా? కానీ ఉద్యోగం పోతే నేను దాన్ని ఎలా?
నీవు వదలాల్సిన అవసరం లేదు. రేపు ఉదయం నీవు ఏమీ చేయకపోతే చాలు. వదిలేయడం అంటే మీరు బాంబులు పేల్చాల్సిందే అనుకోవద్దు. వదిలేయడం అంటే ఏమీ చేయకపోవడమే, ఆలస్యంగా వదిలిపోతుంది. ఉద్యోగం వదిలేయడానికి ఎక్కువగా ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఉద్యోగాన్ని కొనసాగించాలంటే మాత్రం చాలా కష్టపడాలి, శ్రమించాలి. వదిలేయాలంటే ఏమీ చేయాల్సిన పనిలేదు. ఏమీ చేయకపోవడమే ఉద్యోగం వదిలేయడం కదా. ఇలాంటి మాటలన్నీ పక్కన పెట్టండి. ఇవన్నీ చాలా పుస్తకాల మాదిరిగా అసలు ప్రాక్టికల్ కాకుండా ఉంటాయి. ఉద్యోగం వదిలేయాలి, ఇది చెయ్యాలి, అటూ ఇటూ అన్నట్టు.
అసలైన విషయం ఏమిటంటే మనకు బోధ కలిగిందా లేదా అనేదే ముఖ్యం. ఆ బోధ వచ్చిన తర్వాత ఏ పని జరుగుతుంది, ఏ నిర్ణయం తీసుకుంటాం అన్నది సహజంగానే జరిగిపోతుంది. అసలు ప్రశ్న ఏమిటంటే మనం నిజంగా ఏం జరుగుతోంది అనేది అర్థం చేసుకుంటున్నామా లేదా, దానిపై దృష్టి పెట్టండి. సరేనా? దీని తర్వాత ఉద్యోగం ఉంటే ఉంటుంది, వదలాల్సి వస్తే వదలాల్సిందే. అవన్నీ సహజమైన విషయాలే, వాటిని చూసుకుంటాం. అసలు ఏం జరుగుతోంది అనేది అర్థం చేసుకోండి. మీరు ఎవరు మీతో ఇది ఎందుకు జరుగుతోంది, మీరు జీవితం అని పిలుస్తున్న ఈ మొత్తం ప్రక్రియ ఏంటి, దాన్ని అర్థం చేసుకోవడం అవసరం. సరేనా? మీ ప్రశ్నను అంత చిట్టిగా, అంత పరిమితంగా ఆలోచించకండి. నేను ఉద్యోగం చేయాలా వద్దా? జీవితంలో బాధలు వచ్చే వరకు వేచి ఉండాలా? లేక బయటికి వెళ్ళి ఏదైనా సవాల్కి ఆహ్వానం పలకాలా? నీవు నీ ప్రశ్నను చాలా స్పెసిఫిక్గా మార్చేశావు. అలా చేయడం వల్ల ఉపయోగం ఉండదు. అసలు సమస్య ఎక్కడో బయట ఉంది అనుకుంటాం, కానీ నిజంగా అసలు సమస్య మనకి జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాకపోవడమే. అసలు ఏం జరుగుతుందో జీవితం మీద గమనించడం అవసరం. అసలైన విషయం తెలిసిన తర్వాత తెలుసుకోవడమే పరిష్కారం అవుతుంది. అందుకే మీరు ఇలా చెప్పకండి, నాకు అటాచ్మెంట్ ఉందని తెలుసు కానీ ఇంకా ఉంది. మీరు నిజంగా అటాచ్మెంట్ అంటే ఏమిటో తెలుసుకుంటే అప్పుడు అది మిగలదు. సరే, అలాంటి మాటల వెనుక ఎప్పుడూ దాక్కోకండి. తీసిరా, నాకు తెలుసు లైఫ్ స్టైల్, ఫిక్స్డ్ ఇన్కమ్ ఇవన్నీ అవసరం అని. ఇదే నా బలహీనత, ఇక్కడే నాకు అటాచ్మెంట్ ఉంది కదా. మీకేమీ అర్థం కాలేదు, ఇది ఏంటో కూడా తెలియదు. పైపైకి నీవు ఒక సాదాసీదా సిద్ధాంతాన్ని చెబుతున్నావు, కానీ సిద్ధాంతాలను పదే పదే చెప్పడం వల్ల అసలు విషయం అర్థం కాదు. నిజంగా తెలుసుకోవడం అంటే పూర్తిగా వేరే విషయం. తెలుసుకోవడం అంటే ఆకర్షణ లేదా ఆసక్తి కలిగిన క్షణంలోనే అదే సమయంలో గమనించడం. ఇప్పుడు ఏం జరిగింది, ఇప్పుడిప్పుడే ఇది ఎందుకు జరిగిందో చూడటం. అలా చూస్తేనే అది కొత్తగా తెలుస్తుంది. ఇన్ని విషయాలు ఉన్నాయి, వీటి నుండి, అటాచ్మెంట్ నుంచి ఎలా బయటపడాలి? ఒక రొట్టి చాలా వేడిగా ఉంటుంది. బాగా పొయ్యి మీద నుంచి ఇప్పుడే దిగి వచ్చిన రొట్టిని చూశారా ఎప్పుడైనా? అలాంటి రొట్టిని మొత్తం తీసుకుని నేరుగా నోరులో వేసుకుంటే నోరు పూర్తిగా కాలిపోతుంది. అది మూలలోంచి చిన్న ముక్క తీయి.
విరక్తి అనేది అనాసక్తికి కూడా వర్తిస్తుంది. మీకు ఇవసుమంగా ఉన్న వాటితో సంబంధం తెంచుకోవటం అనేది ఒక్కసారిగా జరిగే పని కాదు. దాని మూలలోనే అది విరుగుతుంది. అది ఒక అవకాశమే. కానీ ఈ విరగడం అన్నది అంతా అప్పుడే జరుగుతుంది ముందు మీకు విరగాల్సిన అవసరం ఉందని తెలిసినప్పుడు. విరగాల్సిన అవసరం ఉంది. ఆ తెలుసుకోవడం నేను చెప్పాలనుకుంటున్నది అది ఒక ప్రత్యేకమైన విషయం. అది జరిగే క్షణంలోనే పట్టుబడితే మాత్రమే అర్థమవుతుంది, లేకపోతే కాదు. ఇప్పుడు చూడండి, ఈరోజు సెషన్లోనే నేను చెప్పాను, గీత కోసం గీత దగ్గరకు రండి. మీ స్పెసిఫిక్ ప్రశ్నకి సమాధానం కోసం మాత్రమే రాకండి. ఇవాళ్లే చెప్పాను కదా, ఎంతగా చెప్పానంటే గీత దగ్గరికి లేదా గురువు దగ్గరికి ఒక ఫ్రేమ్ తీసుకుని రాకూడదు అని. మరియు మీరు అయితే నేరుగా ఒక ఫ్రేమ్ని తీసుకువచ్చారు, నా సమస్య ఇదే స్పెసిఫిక్గా ఉంది అని. ఇందులో గీతతో సంబంధించి నువ్వు ఏమి అడిగావు? నీకు గీత అవసరమే లేదు. నీవు చెబుతున్నది నాకు నా విషయాన్ని మాత్రమే చెప్పు. దీనివల్ల ఏమి తెలుస్తుంది అంటే నేను ఎలాంటి ఆరోపణలు వేయడం లేదు, కానీ
నేను మీ దృష్టిని ఆకర్షించాలనుకుంటున్నాను మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలని. దీని ద్వారా తెలుస్తోంది గీత కంటే ఎక్కువ ప్రాముఖ్యత ఉన్నదేదో ఉందని. నేను నా జీవితం అర్పిస్తున్నాను. అది ముఖ్యమైనదే కాబట్టి మీరు దానిని పట్టుకుని ఉన్నారు. దాన్ని కొంచెం వెనక్కి వదిలేసి కృష్ణుడు ఏమి చెప్పుతున్నాడో వినండి. మీరు పట్టుకుని ఉన్న విషయాలు అవే స్వయంగా తమ పట్టును వదిలేయొచ్చు. రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. గ్రంథాలను నిష్కామంగా అధ్యయనం చేయడం మరియు తన జీవితాన్ని నిర్దయగా పరిశీలించడం. నీ జీవితాన్ని ఎవరిదైనా అనుకుంటూ చూడండి. గ్రంథాన్ని ఎలాంటి కోరికలు లేకుండా, ఎలాంటి ఉద్దేశాలు లేకుండా, దాని నుంచి ఏమీ ఆశించకుండా వినండి. నీ జీవితాన్ని ఒక కేస్ స్టడీలా చూడండి, అది ఎవరో ఇంకొక్కడిదని భావిస్తూ. ఈ రెండూ ఒకేసారి జరిగితే చాలా ప్రశ్నలు తానే తానుగా వెనక్కి పడిపోతాయి. నీతో కూడా అలా జరుగుతుంది. నిజమైన మనస్సుతో కొంచెం ప్రయత్నిస్తే చాలు అవుతుంది.